Hello friends, welcome back to my channel. ఈరోజు మినప్పప్పుతో బెల్లం లడ్డూలు తయారు చేస్తున్నాను. శివరాత్రి వస్తుంది కదండి, ఈ శివరాత్రి స్పెషల్ మినపప్పుతో బెల్లం వేసి లడ్డూలు తయారు చేస్తున్నాను. దీనికి నేను టూ గ్లాసెస్ ఆఫ్ మినపప్పు తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా కలర్ కాస్త బ్రౌనిష్లో రావాలి. మనం ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా గరిటె తిప్పుతూ ఉండాలి, మాడనివ్వద్దు. అవి దూరగా వేగేలోపు నేను ఇక్కడ నెయ్యి తీసుకున్నాను. ఇది కాస్త కరిగించి పక్కన పెట్టుకోవాలి. మినపప్పు మనకి దూరగా వేగిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసి ఇది కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పప్పు చల్లారాక ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేశాక ఒక్కసారిగా మొత్తం పౌడర్లా రాదు, మనం చాలా సన్నగా పౌడర్ లాగా అవ్వాలి. ఇలా కాస్త బరక బరకగా ఉన్నప్పుడు తీసుకొని జల్లించుకోవాలి. ఇలా ఒక జల్లి తీసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అందులో వేసి జల్లించుకుందాము. ఇలా వేసుకొని సో జల్లించుకుంటే బరక బరకదంతా పైకి వచ్చేస్తుంది. మళ్ళీ బరకగా వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మిక్సీలో వేసుకొని సన్నగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా సన్నగా రావాలి పౌడర్ లాగా. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఒకసారి మళ్ళీ మిక్సీలో వేసుకొని ఇందులో బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా పౌడర్గా ఉండాలి, ఉండలు ఉండలుగా ఉండద్దు. ఇది బెల్లం ఇలా పౌడర్గా మనకు మార్కెట్లో దొరుకుతుంది. నేను ఇది వన్ కప్ తీసుకున్నాను బెల్లము. ఇదంతా ఒకసారి ఉండలు లేకుండా మిక్సీ పట్టేసుకుందాము. బెల్లం వేసి మిక్సీ చేశాక చూడండి, మనకు మినప్పిండిలో బెల్లం అనేది కలిసిపోతుంది. ఇలా ఉండలు లేకుండా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్న మినప్పప్పు పిండినంతా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి ఎంత ఫైన్గా గ్రైండ్ అయిందో. ఇలా ఉండలు లేకుండా ఉంటే మనకు మినప్పప్పు సున్నుండలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇందులో టేస్ట్ కోసం యాలకుల పౌడర్ వేస్తున్నాను. ఇదంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. మనము నెయ్యి కరిగించి పెట్టుకున్నాం కదా, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో వేసుకొని మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని సున్నుండలుగా కట్టేసుకోవడమే. చూడండి, మనం యాలకుల పొడి వేసాం కదా, ఇలా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకొని లడ్డూలా చేసుకుందాము. కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండండి. ఇందులో బెల్లం ఉంటుంది కాబట్టి ఈజీగా మెల్ట్ అయిపోతుంది. చూడండి, నెయ్యి వేసి కలిపిన తర్వాత ఇలా ముద్దల్లాగా వస్తుంది. ఇంకాస్త నెయ్యి వేసుకొని కలుపుకుందాము. కాస్తంత నెయ్యిని చేతికి అద్దుకొని ఇలా మనం లడ్డూల్లా చుట్టేసుకుందాము. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఇంకాస్త నెయ్యి వేసుకొని చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. నెయ్యి చూస్తూ వేసుకోవాలి. ఇలా మనకు లడ్డూల్లా వచ్చేసాయంటే నెయ్యి వేయడం సరిపోయినట్టే. మరీ ఎక్కువగా నెయ్యి వేసినా కూడా ఉండలు అనేవి విచ్చుకుపోతాయి, లడ్డూలు సరిగ్గా రావు. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి మనకి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇది చాలా సింపుల్ కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో మనం నెయ్యి, బెల్లం, మినప్పప్పు వేసాం కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you.